Hello, welcome back to my channel Maruthi Talks and Vlogs. అందరికీ నమస్కారం అండి. ఇది చూడండి, నేను మా ఇంట్లో కొద్దిగా ప్లేస్ ఉంటే, అంటే పాడైపోయిన సిల్వర్ గిన్నె ఉంటే అందులో మట్టి వేసి ఈ విధంగా మొక్కలు వేసాను. ఇవేంటి అనుకుంటున్నారా? మెంతి కూరను, ఇది వచ్చేసి బంగాళదుంప మొక్క. వేసినందుకైతే బాగా వచ్చిందండి. ఎండ తగిలేలాగా ఉంచానన్నమాట, బాగా వచ్చింది. బంగాళదుంప కూడా రాగానే మీకు చూపిస్తాను. అయితే ఇవాళ మనం మాట్లాడుకునే మంచి టాపిక్ ఏంటి అని అంటే, నేను పనులు చేసుకుంటూనే ఆ టాపిక్ గురించి మాట్లాడతాను. ఏంటి అని అంటే కోపం గురించి మాట్లాడతాను. అంటే కోపాన్ని ఎలా నియంత్రించుకోవాలి? మనందరికీ కోపం అన్నది వస్తుంది కదా, మరి ఆ కోపాన్ని ఎలా నియంత్రించుకోవాలి? అసలు విపరీతమైన కోపం వల్ల ఒత్తిడి హార్మోన్లు అన్నవి మనలో పెరిగిపోతాయి అన్నమాట. మనకి కోపం వస్తే అది మనకే నష్టం. దానివల్ల ఒత్తిడి హార్మోన్లు ఉంటాయి చూడండి, అవి పెరిగిపోతాయి. అంతేకాకుండా దానివల్ల ఏమవుతుంది, సరైన నిర్ణయాలు తీసుకునే విచక్షణ కూడా తగ్గిపోతుంది. ఆ కోపంలో మనం సరైన నిర్ణయాలు తీసుకోలేమన్నమాట. ఆరోగ్యంతో పాటు సంబంధాలు, కెరీర్ పైన దాని దుష్ప్రభావం పడుతుంది. ఇంక ఈ మూడింటి మీద పడితే మన జీవితం మీద పడినట్టే కదా. ఆరోగ్యము, కెరీరు, సంబంధాలు, అంటే మన సంబంధాల మీద కూడా పడుతుంది. అయితే కోపాన్ని అణుచుకోకుండా సరైన విధానంలో నియంత్రించుకోవడమే దీనికి పరిష్కారం. అలాగని కోపాన్ని అణుచుకొని ఉండగలమా చెప్పండి? ఉండలేం, ఇంకా ఒత్తిడి పెరిగిపోతుంది అనమాట. అయితే దాన్ని నియంత్రించుకోవడం ఎలాగా అంటే, కోపం వచ్చినప్పుడు కాసేపు కామ్గా కూర్చోండి, ఒకసారి దీర్ఘంగా శ్వాస తీయండి, కాసేపు నడవండి. రాత్రిపూట కంటి నిండా నిద్రపోవడం కూడా చాలా ముఖ్యం అన్నమాట. నిద్రపోతే కోపం అన్నది రాదు. ఇవే వీటిని మించిన కోపాన్ని నియంత్రించుకునే పరిష్కార మార్గాలు అయితే వేరేవి లేదు. కోపం వల్ల ఎవరికో నష్టం అవదండి, మనకే నష్టం అవుతుందన్నమాట. మనలోనే ఒత్తిడి పెరిగిపోతే మన ఆరోగ్యానికే అది నష్టము. ఇలా మీకు ఈ కోపం గురించి చెప్తూ నేనైతే ఇవాళ బట్టలు తీసాను కదా, అవి మడత పెట్టేశాను. తర్వాత దివాన్ కాట్ మీద కూడా వేసాను, కర్టెన్స్ వేసాను, డోర్ కర్టెన్స్ అవి వేసేసాను. వేసి ఫ్రిడ్జ్ కూడా క్లీన్ చేసానండి. కాకపోతే ఫ్రిడ్జ్ క్లీన్ చేయడము, వంటిల్లు పేపర్లు అవన్నీ మార్చడం ఏం చూపిస్తానని చూపించలేదన్నమాట. ఇవాళ నేను చేసిన పని అయితే ఇదన్నమాట.
అన్నిటికీ డోర్ కర్టెన్స్ వేసాను కానీ బెడ్రూమ్లో దానికి ఇంకా దీనికైతే డోర్ కర్టెన్ వేయలేదు, ఇప్పుడు వేస్తాను. ఫ్రిడ్జ్ కూడా కొంచెం క్లీన్ చేసానండి. ఇది ఇవాళ మనందరం తెలుసుకోవాల్సిన మాట ఏంటి అని అంటే కోపాన్ని నియంత్రించుకోవడం ఎలాగన్నది చెప్పాను. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాటిల్స్ కూడా కడిగేసానండి. మరో మంచి మాటతో మీ ముందు ఉంటాను. అంతవరకు నమస్తే. Okay, thank you.